సరే ఏ నేను చూపిస్తా ఇప్పుడు సార్ నేను చెప్తానా ప్రతి చూపిస్తా నేను ఇప్పుడు కోలఫరం కట్టుకొని సంవత్సరం అవుతుంది ఇప్పుడు ఈ జూన్ నెల నుండి జూలై నెలలా జూన్ ను మే నెల ప్రతిసారి వర్షం పంట రెండు పోతాదు వర్షం కదా మంగళపంటీపీ బంద్ చేస్తాను ఇక ఊళ్ళో గిత్తాలు ఈ లైన్ బంద్ చేస్తాను ఊళ్ళో ఇస్తాను ఈ లైన్ బంద్ చేస్తాను ఇక్కడనే ఉన్నా నేను వీడియోదిస్తాను అది మొత్తం కూడా నేను ఇప్పుడు ఇలా రచ్చ కాకపోతే ఏమన్నా చూడు నువ్వు ఆ లైన్ ఎందుకు కూకే బంద్ అవుతుంది ఆ లైన్ దేని కొరకు బంద్ అవుతుంది ఆ లైన్ ఎక్కడ డిఫాల్ట్ ఉన్నది ఎక్కడ డిఫాల్ట్ ఉందని నాకు చెప్పాలి అది నువ్వు ఎన్ని రోజులు అవుతుందా డిఫాల్ట్ ఒక నెల చూస్తావు పది రోజులు రోజుతో నిల్ల నెల ప్రతి సార్ వాన వచ్చినప్పుడు ఆ లేదా కదా వాన వచ్చినప్పుడు ఆ లేదా కదా నిన్న కట్టా సార్ నిన్న నిన్న కట్టినా ఫోన్పే తోటి కట్టాలంటే ఐదు వేల ఒక్క ఎనభై ఒక్క రూపాయి కట్టి నిన్న నిన్నమ్మ జూన్ నెల మీ బిల్ అంతా ప్రాణి తిరుగుతాను అవి తిరుగుతాను ఇది తిరుగుతాను అని ఏమైనా డీ ఉన్నా ఏమైనా కడదలేనా వచ్చినప్పుడు అలా కోడ్ బిల్లలు ఇస్తలేమా వాళ్ళకు సార్ మాకు మా ఫార్మాలిటీ ప్రకారం మా కోడెత్త అంటే ఇతర ఏమా ఎందుకు సార్ ఇట్లా చేస్తారు రాసావులను దేని గురించి మీరు పెట్టుకోగల పంట మేము పెట్టుకో సోలార్కి పోదాం కదా ఈ మూడు లక్షల అంటే మేము వేలు కట్టాయి ఇంకొక లక్షలు అరగడితే నరేంద్ర మోడీ దానికి పోతాం కదా ఇంకా నువ్వే నవర్తి బేరిత్తానా బేరిస్తానా అంటాయి నైట్ నైట్ సిక్స్ దిగినప్పుడు మేము ఎంత ఆగబోయాం వంద సిక్స్ వచ్చిపోయినాయి వంద సిక్స్ కంపెనీ మామే మోడ ఊరిపిస్తాడు తెలుసా నీకు లైవ్ లో చూపి అంటే ఉడుగు చూపిస్తా నీ డి గారికి వీడియో పెట్టకపోతే నువ్వు ఈ చెప్పులు పెడకాయి నాకు అరే నీ అవ ప్రతిసారి ఎర్రపల్లి ఫార్మ్ కుమార్ అన్నన్నాడు కుమార్ అన్న ప్రాబ్లమే ఈ లక్ష్మణ్ ఫారం ప్రాబ్లమే ఇక్కడి రావానా లేసి రావానా అజయ్ అన్న గివ మీరు మాట్లాడే మాట ప్రతిసారి ఇదే కదా ప్రతిసారి ఇదే కదా